Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ మనకి ఎంతగానో ఉపయోగపడే మరొక మూడు చిట్కాలు చెప్తానండి. కొత్తగా మన ఛానల్ని చూసే ఫ్రెండ్స్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఉపయోగపడే ఎంతో మంచి వంటింటి చిట్కాలన్నింటినీ చెప్తామండి. మా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొందరి మరికొందరికి విషయాలు తెలుసుకోవడం కోసమని చెప్పేసి షేర్ కూడా చేయండి. అయితే ఇందులో నేను ఫస్ట్ వచ్చేసి అల్లం. అల్లం అనేది మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది కదండి. అందులో ఒక రెండు విధాలుగా మీకు చెప్తానండి. అల్లం అనేది ఫస్ట్ తొక్కను తీ బాగా తీసేసుకోవాలి. ఇప్పుడు మోషన్ రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే అల్లాన్ని బాగా తొక్క తీసేసి పచ్చి అల్లాన్ని కొద్దిగంత ఉప్పుని అద్దుకొని తిన్నట్లయితే మోషన్ పొద్దున్నే ఫ్రీగా అయిపోతుందండి. అలా కాకుండా అల్లాన్ని ఇప్పుడు మోషన్స్ ఫ్రీగా కాకుండా ఎక్కువగా అయ్యే వాళ్ళే ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అల్లాన్ని కూడా దాన్ని తగ్గించే పద్ధతిలో వాడుకోవచ్చండి. అది ఏ విధంగా అనంటే అల్లాన్ని బాగా కాల్చాలండి. కాల్చిన తర్వాతే పొట్టు తీయాలి. మనమైతే పచ్చి అల్లం తినేటప్పుడు ముందు పొట్టు తీసేస్తాం, కానీ ఆ తర్వాత కాల్చిన తర్వాత పొట్టు తీయాలి. ఎందుకంటే కాల్చిన తర్వాత అంత నల్ల నల్లగా అయిపోతుంది కాబట్టి, పొట్టు అంతా నల్లగా అయిపోతుంది కాబట్టి తీసేసుకోవచ్చు. అయితే కాల్చిన అల్లాన్ని తిన్నట్లయితే మనకి విరోచనాలు బంద్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలామంది అల్లాన్ని ముక్కగా నవిలి ఉప్పులో ముంచుకొని తినమంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అస్సలు తినమంటే తినమా అంటారు. ఎందుకంటే అసలు ఇప్పుడు ఒకేసారి కడుపులోకి వెళ్ళిపోయేది వేరే ఉంటుంది, అలాగే నవిలి నవిలి తినడం అనేది వేరే ఉంటుంది. అందులో నవిలి నవిలి అల్లం తినడం అనేది చాలా కష్టమైన పద్ధతి అండి, అస్సలు చేయలేరు. అలాంటి వాళ్ళ కోసం నేను ఈ చిట్కా చెప్తున్నాను. ఏంటంటే ఫస్ట్ అల్లాన్ని బాగా దంచండి. మీకు ఎంత మెత్తగా కావాలి అనుకుంటే మీరు అంత మెత్తగా దంచుకోవచ్చు. ఈ విధంగా దంచుకోవాలి. దంచిన తర్వాత ఈ పిప్పులోంచి రసం అనేది వస్తుంది కదండి, రసాన్ని తీసుకోవాలి. అయితే రసాన్ని తీసుకోవాలంటే ఇప్పుడు కొంచెం పని తొందరపడే వాళ్ళు అంటే నాలాంటి వాళ్ళు రసం తీసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. రసం కూడాను ఒకటి రెండు డ్రాప్స్ లాగా ఈ విధంగా వస్తుంది. అలా వచ్చే ఒకటి రెండు డ్రాప్స్ అనేటివి ఈ రసాన్ని ఇలా కాకుండా వేరే పద్ధతిలో కూడా తీసుకుంటే మనం చాలా సులభంగా అయిపోతుంది. అయితే ఇలా తీసినప్పుడు మన చేతికి కొంత, అలా కాకుండా బట్టలో పెట్టి పిడిచినా సరే బట్టకు కొంత ఉండిపోయి వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా అంటే కొద్దిగా అంత వేడి నీళ్ళు, చల్లనీళ్ళు కాదండి, కొద్దిగా వేడి నీళ్ళు తీసుకొని బాగా మరిగించుకున్నవి అయితే ఇంకా మంచిది. కానీ బాగా మరిగించుకున్నవి కాకుండా కొంచెం వాటికి కూడా ఎందుకు కొద్దిగా వేడి వేస్తున్నానంటే దానికి కూడా ఒక అర్థం ఉన్నది. అయితే ఇప్పుడు నీటిని వేసాం కదండి, నీటిని వేసినాక అల్లం మొత్తం అందులో పసర మొత్తం దిగిపోతుంది. దిగిన తర్వాత మామూలుగా మనం తీసేయచ్చు. ఈ విధంగా అయితే కొంచెం వాటర్లోనే అల్లం రసం మొత్తం పోతుంది, అందులోకి వచ్చేస్తుంది కాబట్టి. ఇక పిప్పునంతటిని అల్లం పిప్పుడు మొత్తాన్ని తీసేసాను. తీసేసిన తర్వాత ప్రతి ఒక్కరి ఇంట్లో తేనె అని ఉంటుంది కదండి, తేనె అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ తేనె అనేది కొద్దిగా అంత అందులో కలుపుకొని కానీ మనం తాగినట్లయితే జలుబుతో బాధపడే వాళ్ళు, అలాగే దగ్గుతో బాధపడే వాళ్ళు పొద్దు పొద్దున్నే తీసుకున్నట్లయితే మనకి గొంతులో ఉండే దగ్గు జలుబుతో కూడుకునే కఫం అనేది మనకి చాలా సులభంగా ఈజీగా తగ్గిపోతుంది. అయితే ఈ చిట్కాని మీరు కంపల్సరీగా ట్రై చేయండి, వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇగోండి, ఈ విధంగా తేనెని కొంచెం అంత తీసుకున్న తీసుకున్న తేనెని ఈ విధంగా వేసుకున్న. అయితే ఎప్పుడైనా సరే తేనెలో చాలా పోషక విలువలు ఉంటాయి. మనం ఎక్కువగా మరిగించిన నీటిలో వేస్తే అవి పోషక విలువలన్నీ ఖరాబ్ అయిపోయి మనకి ఇక ఒంటికి మనం తాగిన ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. అలా కాకుండా ఈ విధంగా గోరువెచ్చని నీటిలో తేనెని కలుపుకొని తాగినట్లయితే మనకి తేనె ఒక్క వచ్చే లాభాలు అనేటివి మన శరీరానికి పనికొస్తాయి. ఈ విధంగా నేను తేనెని శుభ్రంగా కలిపేశానండి. దీనిని తీసుకున్నట్లయితే ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి జలుబు, దగ్గు అలాంటివి తగ్గిపోతుంది. అలా కాకుండా తేనెని కలుపుకోకుండా తీసుకున్నట్లయితే మోషన్ ఫ్రీగా అవుతుంది. అలా కాకుండా మనం దానిని కొంచెం అంత కాల్చి పొట్టు తీసి తినడం వల్ల మోషన్ కూడా బంద్ అయిపోతుంది. ఇందు ఇందులో మూడు చిట్కాలు కూడా మనకు ఉపయోగపడేవి అని ఒకసారి మీరు ఇంట్లో ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాలను మూడింటిని మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి మనకి చాలామంది ఈ పొద్దున్నే మనకి టైం అయిపోతూ ఉంటుంది. అలాగే అంతేకాకుండా మొహం మీద ఎండల్లో తిరిగే వాళ్ళకి కానీ, లేకపోతే వేరే వేరే ఏదైనా పనులు చేసే వాళ్ళకి మొహం మీద గట చర్మ సౌందర్యం కొంచెం తగ్గిపోతూ ఉంటుంది కదండి. చర్మ సౌందర్యం కొంచెం తక్కువగాను, నల్లగాను, జిడ్డుగాను ఉండేవాళ్ళు ఏం చేయాలంటే కొద్దిగంత పెరుగును తీసుకోండి. పెరుగులో ఒక చిటికెడంత పసుపును తీసుకోండి. పెరుగు కొంచెం అంత పసుపు ఈ రెండింటిని బాగా కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పెరుగుని పసుపుని బాగా కలిపి మనం చేతులకు కానీ మొహానికి కానీ మనకి ఏ విధంగా ఏ భాగంలో మెడ భాగంలో చాలామందికి నల్లగా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ రాసుకొని జడ వేసుకుంటాం. జడ వేసుకోవడం వల్ల వెనక వీపు భాగం అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు వీపు భాగం అంతా నల్లగా మారిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ఈ రెండింటిని బాగా కలుపుకొని ఆ భాగంలో దీనిని రాసినట్లయితే మనం చాలా అంటే చాలా మంచిగా ఇది ఉపయోగపడుతుందండి. ఒకసారి ఈ చిట్కాని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను యూజ్ చేసిన తర్వాత నేను ఈ చిట్కాని మీకు చెప్తున్నా. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఏ విధంగా ఈ విధంగా ఈ రెండింటిని బాగా అంటే బాగా కలుపుకోవాలి. పసుపు పెరుగు బాగా కలుపుకున్న తర్వాత మనం మెడ భాగం వెనుక వీపు పై ఇంకా మెడ భాగం ఉంటుంది కదండి, ఆ భాగంలో ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. అంతేకాకుండా ఏ భాగంలో అయితే మనకి నల్లగా ఉంటుందో ఆ భాగంలో ఈ విధంగా అప్లై చేసుకున్నట్లయితే మనకి చాలా బాగుంటుంది. తర్వాత దీనిని గోరువెచ్చని నీటితో కడుక్కోవాలి. అలాగే మీకు తెలుసు కదండి, ఇదివరకు చిట్కాలో కూడా చెప్పిన ఏదైనా మనం శరీరానికి అప్లై చేసుకున్నప్పుడు కడుక్కున్న తర్వాత బరక బరక బట్టతో కాకుండా మెత్తగా స్మూత్గా ఉండే బట్టతో దానిని తుడుచుకోవాలి అని. ఎప్పుడైనా సరే ఏదైనా మొహ మొహానికి అప్లై చేసేటప్పుడు అది కడుక్కున్న తర్వాత మనం మెత్తని బట్టతోని మాత్రమే తుడుచుకోవాలి. అలా అని చెప్పేసి గరుకుగా ఉండే బట్టతో అసలు మనం తుడుచుకోకూడదు, ఎందుకంటే అది మంచి పద్ధతి అసలు కానే కాదు కాబట్టి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో టిప్ కూడా ఉందండి, అది కూడా మనకి ఉపయోగపడుతుంది. ఒకసారి ఈ చిట్కాలన్నింటినీ మీరు ఇంట్లోనైతే ట్రై చేయండి. ఎప్పుడు కూడా మా వీడియోని లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. అలాగే మరి కొందరికి విషయాలు తెలియవు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఈ చిట్కాలు షేర్ చేయండి. ఇకపోతే చాలామంది ఎక్కడైనా ఇంజెక్షన్ చేసినా, లేకపోతే పడిపోయినా, లేకపోతే దేనికైనా గుద్దుకున్నా మనకి ఏంటంటే రక్తం అనేది గూడు కట్టేస్తూ ఉంటుంది. అలా గూడు కట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గూడు గూడు కట్టేసుకుని ఏం జరుగుతుందంటే వాపు వచ్చేస్తుంది. అప్పుడు వాపు ఆ రక్తపు గూడుని తగ్గించలేము. ఎలా ఏ విధంగా సింపుల్గా మనం రక్తం గూడు కట్టిన దానిని తగ్గించాలనేది నేను ఇప్పుడు మీ అందరికీ చెప్తానండి. ఇప్పుడు ఈ విధంగా రక్తం గూడు కట్టేసుకుని ఉన్నదనుకోండి, ఇప్పుడు దీనిని ఎంతో చక్కగా సులభంగా మనం తగ్గించుకోవచ్చు అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ని తీసుకోండి. ఐస్ క్యూబ్ అనేది ఒకటి తీసుకోండి. నేనైతే ఒక ఐస్ క్యూబ్ తీసుకుంటాను. ఎక్కువ శాతం ఇది చిన్నపిల్లలు పడిపోయినప్పుడు లేకపోతే ద్వారానికి తగులుకొని తల బొడుపు కట్టేస్తుంది. అలా కాకుండా ఇంజెక్షన్ చేసుకుంటారు. ఇంజెక్షన్ చేసుకున్నప్పుడు ఇంజెక్షన్ దగ్గర వాపు వచ్చేస్తుంది. అది ఎందుకు వస్తుంది? రక్తం గూడు కట్టేసుకుంటుంది కాబట్టి వస్తుంది. అయితే ఆ రక్తం గూడు కట్టేసుకోవడం వల్ల వచ్చిన వాపుని ఏ విధంగా తగ్గించుకోవచ్చు? ఇలా ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ని మనం ఎక్కడైతే రక్తం గూడు కట్టుకుంటుందో ఆ భాగంలో మనం ఈ విధంగా శుభ్రంగా మసాజ్ చేసినట్లయితే మనకి అనేది అది చాలా అంటే చాలా సులభంగా క్లియర్ అయిపోతుంది. ఈ చిట్కాని మీరు ఒకసారి ఇంట్లో మీరందరూ ట్రై చేయండి. బాగా అంటే బాగా యూజ్ అవుతుంది. నేను యూజ్ చేశాను, ఒకసారి మీకు కూడా యూజ్ చేయండి. ఎందుకంటే మా నేను ఎప్పుడైనా మా పిల్లలకి కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ ఏదైనా ఇలా దగ్గర రక్తం గూడు కట్టుకున్నట్లయితే నేనైతే ఇదే చిట్కాని నేను ట్రై చేస్తూ ఉంటాను. అందుకే ఇది కూడా మీ అందరికీ యూజ్ అవుతుంది కదా చెప్దామని చెప్పేసి నేను ఒకసారి ఈ చిట్కాని నేను మీకు ఒకసారి చెప్తున్నానండి. ఎప్పుడైనా ఇలాంటి సమస్య కానీ వచ్చినట్లయితే మీరు కూడా ఈ చిట్కాని ఒకసారి ట్రై చేసి సమస్యని తగ్గించుకోండి.